హాయ్ ఫ్రెండ్స్, జిల్లాలో 328 అంగన్వాడీ ఉద్యోగాలు, అందులో టీచర్లు 64, ఆయాల పోస్టులు 264 ఖాళీలు. వీటి వివరాల గురించి చూస్తున్నట్లయితే మనకి చూడండి, జిల్లాలో కొత్త కొలువులు anganwadi jobs 328 ఉద్యోగాల భర్తీ. అవి కూడా ఎక్కడెక్కడ అనేది చూద్దాం. ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ 243 ఖాళీలని మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఇది 264 అయితేనే మొత్తం 328 పోస్టులు అవుతాయి. సో జిల్లాలో కొత్త కొలువులు, టీచర్లు 64, ఆయాల పోస్టులు 264 ఖాళీల గుర్తింపు, మార్గదర్శకాలు రాగానే భర్తీ. అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీల భర్తీకి మోక్షం లభించింది. ఖాళీలను భర్తీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో అభ్యర్థుల ఆశలు చిగురిస్తున్నాయి. ఖాళీల వివరాలు ఇప్పుడున్న ఈ 328 పోస్టుల ఖాళీల వివరాలు చూసుకున్నట్టయితే 4 ICDS ప్రాజెక్టుల పరిధి లోపల 328 ఖాళీలు ఉన్నాయి. వీటి లోపల టీచర్లు 64, ఆయా పోస్టులు 264, 243 కాదు, మిస్టేక్ పడ్డది, ప్రింటింగ్ మిస్టేక్. సో ఇంకా మిగిలిన జిల్లా లోపల ఎక్కడెక్కడైతే ఖాళీగా ఉన్నాయో ఆ ఖాళీగా ఉన్న పోస్టులన్నీ కూడా అంగన్వాడీ కేంద్రాల లోపల గుర్తించి ప్రభుత్వానికి పంపించడం, ఉన్నతాధికారులకు అందజేస్తామని చెప్పారు. ఆల్రెడీ పంపించడం జరిగింది. సో ఈ ఎవరైతే ఈ వీటిని అబ్జర్వేషన్ చేస్తారో ఆ యొక్క ఖాళీలను అబ్జర్వేషన్ చేసి మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఖాళీలు ఉన్న ప్లేస్ లోపల కొత్తగా మళ్ళీ రిక్రూట్మెంట్ ఇదే విధంగా నోటిఫికేషన్ జారీ చేసి ఫిల్అప్ చేసేయడానికి మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ వస్తుంది. ఇట్లా లేటెస్ట్ అంగన్వాడీ పోస్టుల గురించి కానీ, లేటెస్ట్ జాబ్స్ గురించి కానీ మన యొక్క ఛానల్ లోపల వెంట వెంటనే ఇన్ఫర్మేషన్ పెడతా ఉంటాం. కాబట్టి ఎవరికైతే ఈ యొక్క అంగన్వాడీ కేంద్రం పోస్టుల వివరాలు కావాలనుకునే వాళ్ళు మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వాళ్ళ యొక్క రిలేషన్స్కి, వాళ్ళ యొక్క సర్కిల్ ఎవరుంటే వాళ్ళకు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.